అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం గన్నవరం వంశీని అరెస్ట్ పైన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న కూడా వంశీ నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడు, చాలా మంచి వ్యక్తి, ఎటువంటి బూతులు కానీ ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, చాలా మంచోడు మాజీ ఎమ్మెల్యేని మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం ఇది బాధాకరం. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు నీతికి నిజాయితీ గురించి మాట్లాడుతున్నావు అంటే ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిగ్గుతో తల ఉంచుకుంటున్నారు. ఒక ఆర్థిక నేరగాడు, 43,000 కోట్లు ఈడీ జప్తు చేసినోడు, 16 నెలలు జైల్లో ఉండి వచ్చిన వ్యక్తి, సొంత చిన్నాయన్ని ముఖ్యమంత్రి కోసం, పదవి కోసం సొంత చిన్నాయన్ని కూడా గొడ్డల పోటుని గుండెపోటుగా మార్చిన వ్యక్తి, అటువంటి వ్యక్తి కూడా ఈరోజు వంశీని మంచోడు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తానని మాట్లాడటం ఇది బాధాకరమని కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ మీ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా వంశీని అరెస్ట్ చేయడం కూడా అంతా పండగ చేసుకుంటున్నారు. ఎందుకంటే మేము ఓడిపోవడానికి కారణం కొంతమంది అని ఒక 30-40 మంది ఎమ్మెల్యేనా గెలిచేవాళ్ళం. దీనికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ యొక్క కోటలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీల మీద బూతులు మాట్లాడమని ఆయన యొక్క శ్రీకారం చుట్టి ఈ కొడాలి నాని కానీ, ఇప్పుడు అరెస్ట్ అయిన మరి వంశీ, గన్నవరం వంశీ కానీ, అదేవిధంగా పేర్లు నాని కానీ, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఈ బూతులు మాట్లాడేదానికి ఒక పనిగా పెట్టుకొని ఈరోజు ఈ స్థాయికి మేము పార్టీని కోల్పోయినాం, మా ఉనికిని కోల్పోయినామని కూడా మాజీ శాసనసభ్యులందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇటువంటి వాళ్ళు శాశ్వతంగా జైల్లోనే ఉండాలా? ఎందుకంటే ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఒక అసెంబ్లీ అంటే ఒక దేవాలయం మీద అక్కడ సమస్యల్ని, ప్రజల సమస్యల్ని ఏ విధంగా లేవనెత్తాలా, ప్రజలకి అభివృద్ధి అనేది ఏం చేయాలి, అటువంటి అసెంబ్లీలో మరి నీ అమ్మ మొగుడని ఒకడు, ఇంకొకడు నోటుకొచ్చినట్టుగా చెప్పడానికే బాధాకరం ఉంది. తల్లి మాత్ర తల్లి, ఆయమ్మ రాజకీయంగా బిచ్చబెట్టిన వ్యక్తి గౌరవనీయులు ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మాట్లాడాడు మరి వంశీ గారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా బాధపడారు. ఈ రోజు కూడా నువ్వు అరెస్ట్ అవుతే చాలామంది అనుకున్నారు గన్నవరంలో మొత్తం ఈదుల మీదకి వస్తారు, ఆందోళన చేస్తారు, ఏదైనా బస్సులు కానీ తగలబెడతారని ఆ విధంగా కొంతమంది భావించారు. ఆ పరిస్థితి లేకుండా ఆఖరికి 5 మంది 6 మంది కూడా రోడ్డు మీదకి రాలేకుండా పోయినారు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఈ గన్నవరంలో శాసనసభ్యుడు గల మాజీ శాసనసభ్యుడని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు. ఇటువంటి వ్యక్తులు జైల్లోనే ఉండాలని. అంతేకాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు. అంటే ఏం నేరం చేయలేదా? ఒక దళిత వ్యక్తిని సాక్ష్యాలు చెప్తానంటే మరి ఆ యొక్క పార్టీ తగలబెట్టినప్పుడు ఏ విధంగా అతన్ని చిత్రహింసలు పెట్టారు, ఏ విధంగా భయపించారు, ఏ విధంగా అక్కడ ఉండే పేదలకు చెందాల్సిన పట్టాలని ఏ విధంగా అమ్ముకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క చూరి ఆత్మవిశ్వాసం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నా. మీ యొక్క ప్రభుత్వంలో ఎలాంటి అవినీతి పాల్పడలేనా? గౌరవనీయులు ఇప్పుడు మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడిని ఏ విధంగా అరెస్ట్ చేశారు మీరు? ఆయన ఏం నేరం చేసినాడని ఒక లెటరు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా మనకు బడ్జెట్ కావాలంటే ఆ సమస్యకి రికమెండ్ చేస్తే దాని తప్పుదారి జరిగిందని ఒక తీవ్రవాదిని కదా ఏ విధంగా పోయి ముట్టడిస్తారు? వందల మంది పోలీసులు, వందల మంది ఎస్ఐలు, సిఐలు పోయి ఏ విధంగా భయాందోళన చేసి కాంపౌండ్లు దూకి ఏ విధంగా అచ్చెన్నాయుడు గారు అరెస్ట్ చేశారు. కొల్లు రవీంద్ర గారు మాజీ మంత్రి, ఇప్పుడు మంత్రి, ఆ రోజు ఒక ఫోన్ కాల్ మాట్లాడిన దానికి ఆయన అక్రమంగా అరెస్ట్ చేసి వారి పేర్లు నాని మాటలిని, పిచ్చోడి మాటలిని ఏ విధంగా అరెస్ట్ చేశారో గుర్తుందా? ఒక్కసారి తెలుసుకోండి. రఘురామరాజు, నువ్వు చేసే అరాచకాలు అవినీతిని ఎత్తి చూపిస్తే ఆయన ఏ విధంగా చిత్రహింసలు పెట్టి ఆఖరికి ఆయన్ని పార్లమెంట్లోకి రానికుండా చేసిన రౌడీ చేసిన మీరు ఈరోజు మాట్లాడతారా? అదేవిధంగా మరి సబ్బం హరి గారు మాజీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీలో పేరు ప్రఖ్యాతి ఉన్న నాయకుడు, సబ్జెక్ట్ ఉన్న నాయకుడు, మీ తండ్రితో సమానంగా పనిచేసిన వ్యక్తిని ప్రెస్లో ఏదైనా లేవనెత్తి మాట్లాడితే ఆయన కాంపౌండ్ కూలగొట్టి ఇల్లు కూలగొడతా అంటే ఆయన భయాందోళనతో చనిపోయిన పరిస్థితి మీది. అదేవిధంగా అయ్యన్న పాత్రుడు ఎంతమందిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని రకాలుగా కేసులు పెట్టారు, దళితులకి శిరోముండనం చేపించారు. సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మరి ఏ విధంగా మరి డోర్ డెలివరీ చేశారు. ఇవన్నీ మర్చిపోయినారా? ఏ విధంగా మీరు రైతుల్ని అమరావతి కోసం భూములు ఇస్తే నా 34,000 ఎకరాలు అమరావతి రాజధాని ఉండాలంటే ఆ రైతుల్ని ఏ విధంగా బూట్కాలతో మహిళలను చూడకుండా ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ విధంగా చిత్రహింసలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త, ఇంకొకసారి ఇటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తే రేపు నువ్వు అనుకుంటున్నావు ఈ పొద్దు నాకు జరగలేదని, రేపు నీకు కూడా జరుగుతుంది. కచ్చిపురం రాజకీయాలు చేయాలంటే ఈ ఎరకే చెంచలు కూడా జైల్లో ఉండాలా. ఎందుకంటే ఈరోజు 8 నెలలు అవుతున్నది. చట్టం దాన్ని పని చేసుకోమని మా యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు కానీ, మా యువ నాయకుడు నారా లోకేష్ మంత్రి కానీ, ఎవడైతే తప్పు చేసినాడు దాని చట్టం దాని పని దాన్ని చేసుకొని పోతానని చెప్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ అరెస్ట్ చేయలేదే, అందరికీ మరి జైళ్ళలో పెట్టలేదే. ఎవరైతే ఆ రోజు అవినీతికి పాల్పడినారో, ఎవరైతే బూతులు మాట్లాడారో, ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజలు ఆత్మగౌరవం దెబ్బతినేట్టుగా మాట్లాడినారో వాళ్ళకి తప్పదు, అనుభవించాల్సిందే, అనుభవించి తీరాల్సిందే. జగన్మోహన్ రెడ్డి ఆఖరికి నీ సొంత బాబాయ్ కేసులో కూడా నువ్వు, నీ తమ్ముడు, నీ చిన్నాయన కొడుకు అవినాష్ రెడ్డి, నువ్వు కూడా 43,000 కోట్లు జప్తు చేసింది కాబట్టి నువ్వు కూడా జైలుకు పోతావు. కానీ త్వరలో కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.